పార్లమెంటు సమావేశాలు ముగిసినా బొగ్గు కుంభకోణం ఆరోపణలు కేంద్రాన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. రెండవ దశ సంస్కరణల వల్ల తృణమూల్ మద్దతు ఉపసంహరణతో యూపీఏ సర్కారు ప్రమాదంలో పడిపోయింది. విపక్షాలు పోరుబాట కొనసాగించాయి. యూపీఏ ప్రభుత్వ మనుగడపై 10 రోజులు రాజకీయాలు నడిచాయి. దేశం మొత్తం ఈ రాజకీయాల్ని చూస్తుంటే ఇదే సమయంలో మరో చోట మాత్రం 3 రాష్ట్రాల్ని వరదలు ముంచెత్తాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిర్లిప్తతకు నిదర్శనంగా 20 లక్షల మంది ప్రజలు కట్టుబట్టలతో నడిసంద్రం లాంటి వరద నీటిలోనే గడిపారు. విధాన నిర్ణేతల మార్గదర్శనం లేకపోవడం వల్ల రక్షిత ప్రాంతాలకు కేంద్ర బలగాలు వేల మందినే తరలించాయి. చుట్టూ నీరున్నా దాహం తీరే మార్గం లేదు. నకనకమండే ఆకలి అలాగే ఉంది. ఆకాశ మార్గం ద్వారా జారవిడిచిన ఆహార పదార్థాలు అర్ధాకలినే తీర్చాయి. మిగిలిన సగం వరద నీటిలోనే కొట్టుకుపోయాయి. వరదలు ముంచెత్తిన ఈశాన్య రాష్ట్రాలు Asom, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం వాసుల కన్నీటి కష్టాలు అన్నీ ఇన్ని కావు.
కన్నెర్ర చేసిన ప్రకృతి భీభత్సానికి నిదర్శనాలు ఈ దృశ్యాలు. ఈశాన్య భారతాన్ని పగబట్టిన తీరుగా వరదలు ముంచెత్తుతున్నాయి. తినడానికి తిండి లేదు, తాగేందుకు నీరు లేదు, ఉండడానికి నీడ కూడా కరువే. ఈ వేదనల మధ్యే ఈశాన్య భారత ప్రజలు ఈ ఏడాది ఎక్కువగా కాలం గడిపారు. బ్రహ్మపుత్ర పరివాహక ప్రాంతాలకు, ముఖ్యంగా Asom కు.